అందరికీ నమస్కారం అండి. మనం జీవితమంతా సంతోషంగా అలాగే నిండు ఆయుష్తో ఉండే భగవంతుడి ఆశీర్వాదం ఇచ్చే ఒక మంచి రహస్య కథ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడండి. ఆ రాజు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉంటాడు. చాలా మంచి రాజు. ప్రజల ఆలనా పాలన అన్నీ చూసుకుంటూ ఉంటాడు. ప్రజలకి ఏం కావాలి అని చెప్పి ఎప్పటికప్పుడు తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, అలాగే వాళ్ళకు వచ్చిన ఊరి సమస్యలు అన్నీ పరిష్కరిస్తూ ఉంటాడు రాజు. కానీ రాజుకి ఒక కొరత అనేది ఉండిపోయింది. తన తర్వాత తన రాజ్యాన్ని, తన రాజ్య ప్రజలను చూసుకోవటానికి తనకు వారసుడు లేడే అనే ఒక బాధ అనేది తనకు ఉండిపోయింది. వయసు అయిపోతూ ఉంది, ఇంకా నాకు వారసులు అనే వాళ్ళు రారేమో, ఇక ఏదైనా సరే ఒక వారసుని దత్తత అనేది తీసుకోవాలి, తప్పకుండా ఈ రాజ్యానికి మంచిగా ఎలాంటి స్వార్థం లేకుండా ప్రజల రక్షణ కల్పించేలా, ప్రజలకు మంచి చేసేలా ఉండే ఒక యువకుడు నాకు కుమారుడిగా నేను దత్తత తీసుకొని ఈ యొక్క రాజ్యానికి పట్టాభిషేకం చేస్తాను, ఈ రాజ్యాన్ని తన చేతిలో పెట్టి నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి తన మంత్రులతో కలిపి ఈ విషయాన్ని పంచుకుంటాడు. రాజు ముందు అలాగే అని ఒప్పుకున్న మంత్రులు తనలో తాను చాలామంది మంత్రులు కలిసి మాట్లాడుకుంటారు. ఇన్ని రోజులుగా రాజు పక్కన ఉన్న మనం అందరం కనిపించలేదు, ఎవరో వేరే యొక్క యువరాజును చేస్తాడంట, ఇదేం అన్యాయం, మనం దానికి సహకరించకూడదు, ఎలా అయితే చూస్తాడో మనము చూద్దామని చెప్పి రాజు చెప్పిన పనిని అస్సలు పట్టించుకోకుండా ఉంటారు. అంటే మనం చూస్తేనే కదా రాజుకి యువరాజు వస్తాడు అన్నట్టుగా అస్సలు పట్టించుకోకుండా ఉంటారనమాట. ఈ విషయం ఎలాగో తెలుసుకున్న రాజు కొన్ని రహస్య విధానాల వల్ల ఒక యువకుణ్ణి రాజుగా ప్రకటిస్తాడు. అంటే ఒక యువకుడిలో ఉన్న లక్షణాలు అన్నిటినీ మంచి రాజుకున్న లక్షణాలు అని తెలుసుకొని అతను ఒక కుర్రవాడిని తీసుకొస్తాడనమాట. నేను ఎన్నో విధాలుగా ఈ కుర్రవాడిని పరీక్షించాను, ఈ యువకుడు మంచి సామర్థ్యుడు, అంతేకాకుండా మంచి మనసు కలవాడు, తను ఈ రాజ్యాన్ని కాపాడగలడు, రాజ్యంలోని ప్రజలను చక్కగా చూసుకోగలడనే నమ్మకం నాకుంది, కాబట్టి మా తర్వాత ఈ రాజ్యానికి రాజు ఇతనే అని చెప్పి అతనికి పట్టాభిషేకం అనేది చేసేస్తాడు రాజు. కానీ ఇది చూసి ఓర్వలేరు, అసలు మంత్రులు కూడా అస్సలు ఓర్వలేరు. అప్పుడు ఎలాగో ఇది జరగదు, రాజుండగా మనమందరం కూడా ఈ రాజ్యాన్ని అనుభవించలేము, కాబట్టి ఈ రాజుని ఎలాగైనా సరే దూరంగా పంపించేయాలని మంత్రులందరూ కలిసి ఒక పన్నాగం పన్ని, రాజా ఎలాగో యువరాజును మీరు చేసేశారు కదా, ఇక మీరు ప్రశాంతంగా మీరు ఎక్కడైనా దూరంగా వెళ్ళి ఏదైనా ధ్యానంలోనూ అలాగా ఉంటే మీకు మనశ్శాంతి, పుణ్యం, అట్లా ప్రశాంతత దొరుకుతుంది కదా అనే ఒక సలహా ఇస్తారనమాట. రాజుకు కూడా సరే అనిపిస్తుంది. సరే వెళ్దాము, వెళ్ళి మనం ప్రశాంతంగా ఉందాము అని ఆ యొక్క కుర్రవాడికి ఆ లోపలే అన్ని నైపుణ్యాలు, ఎలా రాజ్యాన్ని చేసుకోవాలి, ఎట్లా దండెత్తాలి, ఇతర రాజులు వచ్చినప్పుడు వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, ప్రజలకు ఎలా న్యాయం జరపాలి, ఈ అన్ని విషయాలు కూడా తెలిపేస్తాడు రాజు. సరే, ఇంకా యువరాజుకు దత్తత తీసుకున్న యువరాజుకు మంచి చెడ్డలన్నీ నేర్పించి అన్నీ అప్పచెప్పేసి ఇంకా మేము బయలుదేరుతున్నాము అని చెప్పి చెప్తారనమాట. కానీ ఆ యువరాజుకు రాజు దూరంగా వెళ్ళటం ఇష్టం లేదు. నాతో పాటే ఉండొచ్చు కదా, ఎన్ని రోజులు ఉంటారో ఈ రాజ్యంలోనే ఉండండి, నా ఒడిదుడుకుల్ని మీరు సరిదిద్దండి అని చెప్పి ఎంతగానో ప్రాధాయపడతాడు. కానీ అస్సలు ఒప్పుకోడు రాజు, మేము వెళ్ళాల్సిందే అని చెప్పి అనుకుంటాడనమాట. సరే, మొత్తానికి వెళ్ళిపోతారు. ఈ యొక్క మంత్రులు వీళ్ళందరూ రాజు లేని సమయం చూసి ఇతన్ని ఎలాగైనా సరే తరిమి కొట్టాలి అని పన్నాగం పన్నుతారు. కానీ ఈ లోపల యువరాజు ఆ ఊరి జనానికి అందరికీ చేసి చెప్పి, మన రాజు తిరిగి మన రాజ్యానికే వచ్చేయాలి, అడవుల్లో ఉండి కష్టపడటం ఎందుకు, మనతోనే ఉంటే కదా మంచి చెడ్డలు చూసుకోవాలి అని చెప్పి అందరికీ చెప్పగా ఆ రాజ్య ప్రజలు కూడా అవును, రాజు మనకెంతో మంచి చేస్తున్నాడు, అలాంటి రాజుని మనం దూరంగా పంపించకూడదు అని చెప్పి గొప్ప గొప్ప యాగాలు, అలాగే ధ్యానాలు, మంచి పూజలు అనేవి ఆ రాజ్య ప్రజలందరూ చేస్తూ ఉంటాడు. ఆ రాజ్య ప్రజలు చేసిన మంచి యాగాలకి, అలాగే ఒక మంచి మనిషి కోసం చేసిన పూజలకి భగవంతుడు కరుణించి ప్రత్యక్షమయ్యి, నాయన మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని చెప్పి భగవంతుడు చెప్తాడనమాట. అప్పుడు భగవంతుడిని ఈ ప్రజలందరూ ఇలా కోరుతారు, స్వామి మా రాజు చాలా మంచివాడు, మా రాజ్యంలోనే ఉండాలి, అతను నిండు నూరేళ్ళు బ్రతకాలి, నిండు నూరేళ్ళు బ్రతికి మా రాజ్యంలోనే ఉండాలి, అలా ఆశీర్వదించు అనగానే, మీరు ఒక మంచి విషయం కోసం మంచి మనిషి కోసం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా అలాగే అని చెప్పి తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడన్నమాట భగవంతుడు. మొత్తానికి అతను నిండు ఆయుష్తో ఉండాలి కాబట్టి తర్వాత వాళ్ళందరూ కూడా రాజు దగ్గరికి వెళ్ళి, రాజా మీకు ఇంక ఎటువంటి లోటు లేదు, మీ ఆరోగ్య సమస్యలు, మీరు ముసలివాళ్ళు, మీరు నిండు నూరేళ్ళు బతుకుతారు కాబట్టి అన్ని రోజులు కూడా రాజ్యంలో ప్రజలతో పాటు మాతోనే ఉండండి, మీ యువరాజునితోటే ఉండండి అని చెప్పి ప్రజలు కూడా వచ్చి ఆ రాజుని అడవిలో నుంచి తీసుకొచ్చేస్తారు. తన భార్య, అయ్యో నా భర్త కోసం ఈ ఊరి ప్రజలు ఇన్ని యాగాలు చేశారా, సరే అని చెప్పి తను కూడా కూర్చొని తపస్సు చేస్తుందన్నమాట. పాపం ఆ రాజు భార్య తపస్సుకు మెచ్చి కూడా భగవంతుడు అనుగ్రహించి కటాక్షం అనేది అంటే తన దర్శనం అనేది ఇస్తాడనమాట. ఏమ్మా ఏం కావాలి అని కోరుకోనగానే, నా భర్త కోసం వీళ్ళు నిండు ఆయుష్ కావాలని కోరుకున్నారు, ఇంత మంచి ప్రజలు కూడా అందరికీ మంచి ఆయుష్ ఇవ్వాలి, నిండు నూరేళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయుష్తో ఉండేలా, వాళ్ళకి ఎలాంటి ఆనందానికి లోటు లేకుండా ఉండేలా ఆశీర్వదించండి, ఆ వరం కావాలి అని చెప్పి రాజు భార్య భగవంతుని కోరుతుంది. ఇది మంచి విషయమే, స్వార్థం కోసం కాకుండా మంచి కోసం కోరావు కాబట్టి తదాస్తు అని చెప్పి అలాగే అని చెప్పి ఆ వరం కూడా ఇచ్చేస్తాడు. ఇప్పుడు ఆ ఊరి జనం, ఆ తర్వాత రాజు, రాజు కొడుకు అందరూ నిండు ఆయుష్తో సంతోషాలతో హాయిగా ఉంటారు. కానీ ఈ యొక్క మంత్రులు వీళ్ళు మాత్రం మంచి ఆలోచనతో లేరు కాబట్టి దేవుడు వాళ్ళకి వరం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు మా అర్ధాయుషులోనే చనిపోతారన్నమాట. ఈ కథ మూలంగా మనకు ఈ కథ అనేది ఒక కల్పితం. ఈ కథ అంటే భగవంతుడు ఎలా వరం ఇస్తారు అని కొంతమందికి అనుమానం ఉండొచ్చు. కాబట్టి కథ అంటేనే కల్పితం కదండి. మనం ఒక motivetion కోసం, ఒక మంచి మాట కోసం చెప్పిన ఒక కథ కాబట్టి సో అది కల్పితం అనే. కాకపోతే మనం ఈ యొక్క కథలో నుంచి తీసుకున్న ఉద్దేశం ఏంటి, అందులో నుంచి తీసుకున్న ఒక motivetion ఏంటి, మంచి విషయం అంటే మనకు ఎప్పుడు కూడా మంచే ఆలోచిస్తూ, మంచినే తలుస్తూ, మంచి అనుకూలమైన మాటలు మాట్లాడుతూ, ఇతరులకు మంచి కోరుకుంటూ ఉంటే భగవంతుడు మనకు మంచి చేస్తారు. కాబట్టి చెడు కోరుకుంటూ ఎలా వీళ్ళని ముంచాలి, ఎలా వీళ్ళని ఇది చేయాలి అనుకున్న మంత్రుడికి ఏ గతి పట్టింది? అది చెడ్డ ఆలోచనలు ఉంటే మాత్రమే అలా జరుగుతుంది. కానీ మంచి ఆలోచనలు ఉన్న ప్రజలకి, మంచి ఆలోచనలతో తపస్సు చేసిన ఆ రాజు భార్యకి అందరికీ మంచి జరిగింది. కాబట్టి ఈ కథ మూలంగా మనం నేర్చుకోవాల్సింది ఎప్పుడూ మంచినే తలవాలి, మంచినే నేర్చుకోవాలి. ఇతరులకు మనం సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ద్రోహం మాత్రం చేయకూడదు. ఇతరులకు మనం మంచి చేయకపోయినా పర్వాలేదు, మోసం మాత్రం చేయకూడదు. ఇతరులకి మనం మంచి తలవకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం తలవకూడదు. మనం చెడు కోరామంటే ఆ చెడు అనేది మనకే వస్తుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో నీకు అదే వస్తుంది అని చెప్పే ఒక మంచి కథే ఇదనండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మంచి మోటివేషనల్గా మంచిని తెలుపుతూ ఉంది కాబట్టి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.